Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ప్రస్తుతం త్రీ I atlas మీద వైజ్ఞానిక వర్గాల్లో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. త్రీ I అంటే థర్డ్ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అని అర్థం. అంటే సూర్య కుటుంబంతో సంబంధం లేకుండా విశ్వాంతరాళంలో ఎక్కడి నుంచో వస్తున్న ఆబ్జెక్ట్ అని మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాటిని ఇప్పటి వరకు మూడింటిని గుర్తించడం జరిగింది కాబట్టి దీనికి త్రీ I అని పేరు పెట్టారు. రెండు వేల పదిహేడులో గుర్తించిన దానికి ఓమువామా అని, రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించిన దానికి బోరిసోవ్ అని నామకరణం చేశారు. ఈ అట్లాస్ గతంలో చూసిన వాటికంటే కొంచెం భిన్నంగా కనిపిస్తున్న కారణంగా దీని మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది. లేదంటే ఎన్నో తోకచుక్కలు వచ్చి వెళ్ళినట్టే దీన్ని కూడా భావించేవారు. ఆ విషయాలను పక్కన పెడితే ఇప్పుడు దీంట్లో ఏలియన్స్ వస్తున్నారని చెప్పి కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం అయితే దానికి భిన్నమైన లక్షణాలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఏలియన్స్ వస్తున్న వాహనం అవడానికి అవకాశం లేదు అని చెప్పి అందుబాటులో ఉన్న వార్తలు ధృవీకరిస్తున్నాయి. ఈ విషయాలను పక్కన పెడితే త్రీ I atlas మీద కొంచెం ఎక్కువగా చర్చ జరుగుతున్న కారణంగా దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలనే ఆసక్తితో నేను కూడా కొన్ని వీడియోలను గమనించడం జరిగింది. అందులో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏమిటంటే, సుమన్ టీవీ వాళ్ళు ఇస్రో మాజీ సైంటిస్ట్ కేవి చక్రవర్తి అనే ఆయనతో జరిపిన ఇంటర్వ్యూని యూట్యూబ్లో పోస్ట్ చేశారు. సుమన్ టీవీ ఓ దిక్కుమాలిన ఛానల్. ఆ సుమన్ టీవీలో వస్తున్న కొన్ని ఇంటర్వ్యూలు చూస్తే అసలు వీళ్ళకి ఆధునిక దృక్పథం ఉందా, సమాజాన్ని ఏ వైపుకు నడిపించడానికి ఇటువంటి ఇంటర్వ్యూలు చేస్తున్నారనే అనుమానం కూడా అప్పుడప్పుడు వస్తుంది. బీరువాలో యాలకులు పొట్లం కట్టి పెడితే ధనలక్ష్మి పరిగెత్తుకొస్తుందని చెప్పే వాళ్ళతో ఇంటర్వ్యూలు చేస్తారు. గుప్పుడు బియ్యం తీసుకుని అందులో పన్నెండు లవంగాలు వేసి దాన్ని నానబెట్టి మంచం కింద పెడితే మీకు ఎంత అప్పు ఉందో అప్పు తీరిపోవాలని కోరుకుంటే ఆ అప్పు తీరిపోవడానికి సరిపడా అమౌంట్ వస్తుందని చెప్పి వీడియోలు చేస్తారు. దయ్యాలని లైవ్లో చూపిస్తామనే వాళ్ళతో వీడియోలు చేస్తారు. మరి వీళ్ళ లక్ష్యం ఏమిటో, సమాజానికి ఏ సందేశం ఇవ్వడానికి ఇలాంటి వీడియోలు చేస్తారో అర్థం కాదు.
ఇప్పుడు యాలకులు బీరువాలో పెట్టుకుంటే ధనలక్ష్మి పరిగెత్తుకొచ్చేటట్టయితే ఈ దేశంలో భేదవాళ్ళు ఎందుకుంటారు? బియ్యంలో లవంగాలు వేసి నానబెడితే అప్పులు తీరిపోయేటట్టయితే అసలు భారతదేశం రెండు వందల లక్షల కోట్ల అప్పు చేయాల్సిన అవసరం ఏముంది? కనీసం ఇంగిత జ్ఞానం కూడా అప్లై చేయకుండా ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేసేటువంటి సుమన్ టీవీని ఏమనాలో నా దగ్గర అయితే మాటలు. ఇప్పుడు ఈ కేవీ చక్రవర్తి గారితో సుమన్ టీవీ వారు చేసిన ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఈయన నిజంగా మాజీ ఇస్రో సైంటిస్టేనా అని చెప్పి అనుమానం వచ్చింది నాకు. ఆయన త్రీ I atlas మీద ఇంటర్వ్యూ చేస్తుంటే రెండు ముఖ్య విషయాలు చెప్పాడు ఆ వీడియోలో. త్రీ I అట్లాస్లో గతంలో మనం చూసిన వాటికంటే భిన్నంగా ఉంది. అందులో ఏలియన్స్ ఉన్నారా అన్న చర్చోపచర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ భూమి మీద కాకుండా వేరే నక్షత్రాలకు చెందిన గ్రహాల్లో జీవం ఉండే అవకాశం లేకపోలేదు. అక్కడ భూమి మీద ఉన్న పరిస్థితుల్లోనే జీవం పుట్టి ఉంటుందని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఇవన్నీ చెబుతూనే అత్యంత ఉష్ణం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా జీవులు ఆవిర్భవించడానికి అవకాశం ఉంది అని చెప్పి ఉదాహరణ ఇస్తూ ఆయన ఏం చెప్పాడంటే, మన పురాణాల్లో హనుమంతుడు సూర్యుడిని మింగడానికి ప్రయత్నం చేశాడు అని చెప్పి కథనం ఉంది. సూర్యుడి ఉపరితల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది, వేల డిగ్రీల్లో ఉంటుందని మనకు తెలుసు. మన హనుమంతుడు సూర్యుడినే మింగడానికి ప్రయత్నం చేశాడంటే సూర్యుడి ఉపరితలం మీద ఉండేటువంటి ఉష్ణోగ్రత ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మింగడానికి ప్రయత్నం చేశాడు అంటే అంతటి ఉష్ణోగ్రతలో కూడా దాన్ని తట్టుకుని జీవించగలిగే జీవులు విశ్వాంతరాళంలో ఎక్కడైనా ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అంతటితో ఆగలే, మళ్ళీ మన రామాయణంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తస్కరించి దాని ఆధారంగా జపాన్ వాళ్ళు బుల్లెట్ ట్రైన్లు తయారు చేశారు. ఆ విషయాన్ని చాలా కాలం వాళ్ళు రహస్యంగా ఉంచారు. చివరికి ఆ రహస్యాన్ని దాచలేక మన రామాయణం నుంచి తస్కరించిన జ్ఞానం ఆధారంగా బుల్లెట్ ట్రైన్లు తయారు చేశారు కాబట్టి మన దేశానికి రెండు బుల్లెట్ ట్రైన్లు గిఫ్ట్గా ఇచ్చారు ఇటీవల అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
జపాన్ నుంచి రెండు బుల్లెట్ ట్రైన్లు మన దేశానికి రావాల్సి ఉన్నమాట వాస్తవమే. జపాన్ ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేసిన మాట కూడా వాస్తవమే. ఆ రెండు బుల్లెట్ ట్రైన్లు జపాన్ ఎందుకు ఇస్తోంది? బాంబే నుంచి అహ్మదాబాద్ వరకు వేస్తున్న రై స్పీడ్ రైల్వే కారిడార్ని టెస్ట్ చేయడం కోసం ఆ రెండు బుల్లెట్ ట్రైన్లను ఇస్తుంది. అంటే భవిష్యత్తులో వాళ్ళ వ్యాపారానికి ఉపకరిస్తుందేమో అన్న భావనతో వాళ్ళు ఇస్తున్నారు. ఆ రెండింటిలో ఒకటి ప్యాసింజర్ ట్రైన్ కాగా మరొకటి టెస్టింగ్ ట్రైన్. మరి కేవీ చక్రవర్తి గారు చెప్పినట్టు రామాయణంలో టెస్టింగ్ ట్రైన్ బుల్లెట్ ట్రైన్లు, ప్యాసింజర్ బుల్లెట్ ట్రైన్లు కూడా ఉంటే మన దేశంలో ఉన్న ఎంతమంది హిందూ మేధావులు, ముఖ్యంగా ఇస్రోలో పనిచేస్తున్నటువంటి ఇలాంటి మేధావులు రామాయణం ఆధారంగా ఈ దేశంలో బుల్లెట్ ట్రైన్లు ఎందుకు తయారు చేయలేకపోయారు? అసలు ఇలాంటి మాటలు చెప్పడానికి వాళ్ళకి సిగ్గని ఎందుకు అనిపించడం లేదు? సూర్యుడు సూర్యుడిని హనుమంతుడు మింగడానికి వెళ్ళాడు కాబట్టి సూర్యుడు ఉష్ణోగ్రతను కూడా తట్టుకునేటువంటి జీవులు ఉంటాయా? రామాయణంలో బుల్లెట్ ట్రైన్ గురించి పరిజ్ఞానం అంతా ఉందా? వాటి ఆధారంగా జపాన్ వాళ్ళు తయారు చేశారా? ఏమిటి పిచ్చి మాటలు? వీళ్ళు ఎప్పటికి మారతారు? సైంటిస్టులు అని చెప్పుకోవడానికి వీళ్ళు అర్హులేనా? ఈ దేశంలో పురాణాల్లో జ్ఞానం అంతా ఉంది, వేదాల్లో విజ్ఞానం అంతా ఉందని చెప్పే వాళ్ళకి కొదవలేదు. వాటి ఆధారంగా ఇతర దేశాల వాళ్ళు రకరకాల సాంకేతికతను అభివృద్ధి చేస్తుంటే ఈ దేశంలో ఉండి మీరు ఏం చేస్తున్నారు? కనీసం ఒక గుండు సూదినైనా తయారు చేయగలిగారు. సైంటిస్టులు అని చెప్పుకునే వాళ్ళకి ముందుగా శాస్త్రీయ దృక్పథం అవసరం. అసలు సైన్స్ అంటే ఏమిటో అవగాహన ఉండాలి. విశ్వాంతరాళంలో ఎక్కడైనా భూమి మీద లేని పరిస్థితుల్లో జీవం ఉండడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పి శాస్త్రవేత్తలు, పరిశోధకులు భావిస్తున్నమాట వాస్తవమే. కానీ సూర్యుడి ఉష్ణోగ్రతలో కూడా జీవులు అభివృద్ధి చెంది జీవులు పుట్టి పరిణామం చెందుతాయని చెప్పి ఎవరూ అనుకోవట్లే. మనం గతం నుంచి సైన్స్ యొక్క పురోగతిని పరిశీలిస్తే మన పూర్వీకుల కాలం నుంచి రోజు రోజుకు మన జ్ఞానవంతులు అవుతూ వస్తున్నాం. మన జ్ఞానం ముందుకు వెళ్తోంది తప్ప వెనక్కి వెళ్ళడం లేదు. మన పూర్వీకుల్లో నిప్పుని తయారు చేయడం కనిపెట్టిన వాళ్ళు, చక్రాన్ని తయారు చేసిన వాళ్ళు, రాతి పనిముట్లు తయారు చేసిన వాళ్ళు తొలినాళ్ల శాస్త్రవేత్తలు. ఆ మేరకు వాళ్ళని గౌరవిద్దాం. కానీ మనం అక్కడితో ఆగిపోలే. ఈవేళ విశ్వాంతరాళంలోకి ప్రయాణం చేస్తున్నాం. దానికి తగ్గట్టుగానే మన ఆలోచనలు ఉండాలి, దానికి తగ్గట్టుగానే మన దృక్పథం ఉండాలి, దానికి తగ్గట్టుగానే మన ఇంగిత జ్ఞానం పనిచేయాలి. ఇవేమీ లేకుండా పురాణాల్లో చెప్పిన కథల ఆధారంగా ఆధునిక విజ్ఞానాన్ని అన్వయం చేయాలని ప్రయత్నం చేయడం అనేది మూర్ఖత్వం తప్ప నా దృష్టిలో మరొకటి కాదు. ఇటువంటి కథనాలు చెప్పేవాళ్ళు కాస్తంత శాస్త్రీయ దృక్పథం అంటే ఏమిటో, ప్రశ్నించటం అంటే ఏమిటో, పరిశీలించటం అంటే ఏమిటో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. న్యూటన్ ఒక మాట అన్నాడు, నేను మా పూర్వీకుల భుజాల మీదకి ఎక్కి చూడడం వల్ల వాళ్ళకంటే ఎక్కువ దూరం చూడగలుగుతున్నాను అన్నాడు. దాని అర్థం ఏమిటి? చచ్చిపోయిన పూర్వీకుల భుజాల మీదకి ఎక్కుతున్నామని కాదు. మన పూర్వీకులు ఆర్జించిన జ్ఞానానికి మన జ్ఞానాన్ని కూడా జోడించి వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఆర్జించిన కారణంగా వాళ్ళ ఆలోచనలకి వాళ్ళ పరిశోధనలకి భిన్నమైన సమాచారాన్ని మనం కనుగొనగలుగుతున్నాం, కొత్త ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నాం అని అర్థం. ఇలాంటిది బహుశా మన ఇస్రో శాస్త్రజ్ఞులకి తట్టడం లేదేమో అని చెప్పి నాకు అనుమానం. ఆలోచించండి. మనం చదువుకోగానే సరిపోదు, దానికి తగ్గట్టుగా వివేకాన్ని, విచక్షణని కూడా అప్లై చేయాలి. తర్కం అవసరమే, కానీ ఆ తర్కానికి హేతుబద్ధత అవసరం. హేతుత్వం లేని తర్కం కేవల తర్కం అవుతుంది తప్ప దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. విజ్ఞానాన్ని పురాణాల్లో వెతికే వాళ్ళందరూ ఈ రోజుల్లో జీవించడానికి అర్హులు కారని అర్థం. వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఆ పురాణాలు రాసిన కాలం నాటికి ప్రయాణం చేస్తే మంచిది. నేను ఇలా అంటున్నానంటే కొంతమందికి కోపం రావచ్చు, నువ్వు ఇస్రో వాళ్ళకంటే గొప్పవాడివా అని అనొచ్చు. నన్ను పక్కన పెట్టండి, ఏమీ చదువుకోని వాళ్ళు కూడా ఆ చక్రవర్తి గారి ఇంటర్వ్యూని చూస్తే ఈయన నిజంగా ఇస్రోలో పనిచేసిన ఆయనైనా అని చెప్పి అనుమానం వస్తుంది. మీకు ఆయన ఏం చెప్పాడో సవివరంగా తెలుసుకోవాలనుకుంటే కేవి చక్రవర్తి గారి interview in K V Chakravarthy interview in Suman T V అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఆ తర్వాత మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారో, ఆయన చెప్పిన దాంట్లో హేతుబద్ధత ఉందా లేదా అన్నది మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. సెలవు.